TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టెక్మాల మండల కేంద్రంలో ప్రభుత్వం కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల రికార్డులు తారుమారు చేశారని ఎస్ఓ బాలమణి మెడికల్ లీవ్ లో ఉండి రికార్డులను ఇంటికి తెప్పించుకుని తారుమారు చేసి తిరిగి కస్తూర్బా పాఠశాలకు తన సోదరుడు విజయ్ పెద్దశంకరంపేట మండలం బూజరన్పల్లె హరిజనవాడలో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు. అనంతతో రికార్డులు తిరిగి ఇస్తున్న క్రమంలో విలేకరులు కెమెరాకు చిక్కారు. అతడిని విలేకరులు వివరణ కోరగా పొంతనలేని సమాధానం చెప్పి కస్తూర్బా గాంధీ పాఠశాల నుంచి అక్కడి నుంచి అతివేగంతో వెళ్లి పోవడంతో కారును విలేకరుల సాలోజిపల్లె గ్రామ శివారులో ఆపి ఎందుకు పారిపోతున్నారని నిలదీగా తాను పారిపోవడం లేదని మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం బూరుజన్పల్లె హరిజనవాడలో పాఠశాలలో ఉపాధ్యాయుడిగా విజయ్ పనిచేస్తున్నారని అందుకే వెళ్తున్నానంటూ నిజాన్ని ఒప్పుకున్నారు. కస్తూర్బా పాఠశాలకు మీకు సంబంధం ఏంటని ప్రశ్నగా ఎస్పో బాలమణి తనకు అక్క మెడికల్ లీవ్ లో ఉందని శుక్రవారం నాడు తీసుకెళ్లి సోమవారం నాడు ఉదయం కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల వద్ద ప్రత్యక్షమయ్యాయి. ఇక 16వ తేదీన అడిటునందున తీసుకువెళ్లి మళ్లీ తిరిగి తీసుకొచ్చినానని విజయ్ తెలిపారు. ఏది ఏమైనా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కస్తూర్బాలో జరుగుతున్న నిర్లక్ష్య విధుల పట్ల అవినీతికి నాయకులు అధికారులు సహకరిస్తున్నారని పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి.
విజయ్ గారు
బెడ్ మీద కూడా సంతకం పెట్టుకోవచ్చండి.
మెడికల్ అవసరం లేదు, అవసరం లేదు. అవసరం అనుకుంటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నీకు ఏమన్నా రాసిచ్చి ఉంటే ఇక్కడ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
ఉన్నతాధికారులు వెళ్ళండి వాళ్ళ దగ్గరికి.
ఇక్కడ ఇవ్వండి మరి. వాళ్ళు నువ్వెవరండి? నువ్వెవరు తీసుకున్నావు? ఎందుకు పారిపోతున్నావు? వాడికి నువ్వు హాస్టల్ దగ్గర అదే సంజయ్ చెప్పాలి.
ఉన్నతాధికారుల దగ్గరికి,
హాస్టల్ పోతున్నాడు ఆడ అదే మాట్లాడుతున్నాడు హాస్టల్లో నడు, అట్లనే మాట్లాడు.
ఉన్నతాధికారులు చెప్పండి అండి.
ఏ టేక్ మళ్ళీ ప్రశ్న అందరు నడు.
అని మాట్లాడినా సంజాయిచ్చి పోయినావే మీకు.
పారిపోవాల్సిన అవసరం లేదు కదా సార్. ఏమని ఇచ్చినావు?
ఏమని చెప్పినా?
ఏమని ఇచ్చినావు సార్? పట్టుకెళ్ళి తీసుకువెళ్ళలేదు సార్.
మెడికల్ లీవ్లో
అది కాదు సార్, ఏదైనా ఉంటే వాళ్ళతో మాట్లాడుకోండి సార్.
ఏం మాట్లాడతావు?
అది కాదు సార్,
మాట్లాడదే ఏముంటుంది సార్?
అఫీషియల్తో మాట్లాడండి సార్.
మాట్లాడుకోండి సార్. ఒకటి సార్.
ఆఫీసర్లు ఏం మాట్లాడతాం సార్? మీరు ఎవరు సార్?
మేము
బంధువా?
అలా అక్కనట, అక్కకి సర్వీస్ చేస్తారు తను. ఆడ మాట్లాడదాం. స్కూల్లో రికార్డ్స్ స్కూల్ ఉంటాయి కానీ బయట ఉంటాయా సార్?
యాడ ఉంటాయి? బయట ఉంటాయా? ఇంట్లో ఉంటాయా? అది కాదు కదా. అరే ఫైర్ ఉన్నా బిడ్డే,
స్కూల్లో రికార్డ్స్ ఏడుంటాయి తమ్ముడు? ఏడుంటాయి చెప్పు. స్కూల్లో రికార్డ్స్ స్కూల్ ఉంటాయా బయట ఉంటాయా? కూరగాయలు అమ్మడానికి వర్షం ఇవ్వదలుచుకోలేదా?
అది బేకారే అది.
నేను మీకు ఆల్రెడీ సంజాయిషి ఇచ్చినాను సార్.
ఏమని సార్ చెప్పండి, ఏమండి చెప్పండి సార్.
నేను చెప్పినాను కదా సార్, ఆల్రెడీ చెప్పినాను కదా సార్.
ఏందో ఏం చెప్పండి, చెప్పండి.
రికార్డ్స్ ఏమని చెప్పినాను?
ఏమని టేక్మాల్ కస్తూర్బాకు రికార్డ్ ఎట్లా వచ్చింది సార్?
మీరు ఏమడిగారో నేను సంజాయిషి ఇచ్చాను సార్. తను మెడికల్ ఆఫీసర్, మెడికల్ ఆమెకి మెడికల్ దాని ఉంది, మెడికల్ లీవ్లో ఉంది.
ఓకే
అక్క చెప్పింది.
ఓకే
మీరు ఫస్ట్ అడగాల్సింది ఏంటంటే వాళ్ళు మాకు రికార్డ్స్ ఎవరు ఇచ్చారు అనేది మీరు అడగాలి నన్ను.
ఓకే ఎవరు?
కదా, అక్క ద్వారా ఆమె మెడికల్ లీవ్లో ఉంది కాబట్టి వాళ్ళ స్టాఫ్ ద్వారా నన్ను తీసుకోమని చెప్పింది.
ఓకే
తీసుకుపోయినా, సంతకాలు పెట్టింది. రేపు ఆడిట్ ఉంది. సంతకాలు పెట్టిన తర్వాత మళ్ళీ నేను తీసుకొచ్చి అక్కడ పెట్టిన.
మీరేం పని చేస్తారు సార్?
నేను టీచర్.
ఎక్కడ సార్?
బుజ్జంపల్లి హర్జీవాడ. ఆమె మాకు నాకు బంధువు అయితే అక్క మాకు.
ఓకే.
ఆమెకు ఇష్యూ ఉంది కాబట్టి, మెడికల్లో ఉంది కాబట్టి, నేను లీవ్లో ఉంది కాబట్టి నేను ఆడిట్కి సంబంధించి సంతకాల కోసం తీసుకుపోయినా, తీసుకొచ్చి పెట్టినా, అంతే. అది జరిగింది.
ఆయన సంబంధం లేని రికార్డులు మీకు తీసుకుపోతారు అనమాట, మీరు తీసుకెళ్తారు అనమాట.
నాకు అక్కకు మెడికల్లో ఉంది కాబట్టి, మెడికల్లో
స్కూల్కు
అంటే బంధువులందరూ డ్యూటీ చేస్తారనమాట.
లీవ్లో ఉంది కాబట్టి బంధువులు సార్, నేను తీసుకుపోయింది రికార్డ్స్ మాత్రమే.
ఒక అవును సార్, ఎవరు
రికార్డ్స్.
స్కూల్కు సంబంధించిన అటెండర్ ఉంటుంది కదా, వాళ్ళు తీసుకుపోతారు కదా రికార్డ్స్.
సార్? అవును, తీసుకుపోవాల్సిన అవసరం లేదు. ఇంటికి కూడా ఆఫీస్కి పోతాయి, ఇంటికి ఎందుకు పోతాయి?
ఒకవేళ తీసుకో.
రైట్. ఓకే.